Operation సింధూర్లో భారత్ ప్రయోగించిన ఓ ఆయుధం సీక్రెట్ గానే ఉండిపోయింది. పాకిస్తాన్ ఉగ్ర కోటలను బద్దలు కొట్టి నేలమట్టం చేసిన ఆ ఆయుధాన్ని ఎవరూ గుర్తించలేదు. పాకిస్తాన్ నిఘా వ్యవస్థలు, ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు గుర్తించే లోపు ఆ ఆయుధం విధ్వంసం సృష్టించింది. ఆ సీక్రెట్ వెపన్ కు క్రేజ్ వచ్చేలా పాకిస్తాన్ చేసింది. ఇప్పుడు ప్రపంచ దేశాలు ఈ ఆయుధంపైనే దృష్టి సారించాయి. నలభై ఐదు సెకండ్లలో లక్ష్యాన్ని తునాతునకలు చేసిన ఈ ఆయుధాన్ని కొనేందుకు సుమారు పద్దెనిమిది దేశాలు ఢిల్లీకి క్యూ కడుతున్నాయి. ప్రధానంగా చైనా ఎయిర్ డిఫెన్స్ ని మస్కా కొట్టించిన ఆ ఆయుధమే తమకు కావాలని ఆగ్నేయాసియా దేశాలు కోరుకుంటున్నాయి. అసలు భారత్ వాడిన సీక్రెట్ వెపన్ ఏది? ఎందుకు ఆ వెపన్ కోసం పద్దెనిమిది దేశాలు ఆరాటపడుతున్నాయి? Let's watch.
బ్రహ్మోస్కు పాకిస్తాన్ క్రేజ్ తెచ్చిందా? నలభై ఐదు సెకండ్లలో ఉగ్ర కోటలను బ్రహ్మోస్ బద్దలు కొట్టిందా? బ్రహ్మోస్ కోసం చూస్తున్న పద్దెనిమిది దేశాలు ఏవి? operation sindoor గురించి కథలు కథలుగా వివరాలు బయటకొచ్చాయి. ఈ మిషన్లో భాగంగా పాకిస్తాన్ ఎయిర్ బేస్లను భారత్ ధ్వంసం చేసింది. పాకిస్తాన్ వద్ద ఉన్న చైనీస్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు ఫెయిల్ అయ్యాయి. ఉగ్రదేశం డ్రోన్లు చిచ్చుబుడ్డీలను తలపించాయి. ఈ దాడులు భారత్ దళాలకు భారీ విజయంగానే చెప్పొచ్చు. ఆపరేషన్ సింధూర్లో రాఫెల్ యుద్ధ విమానాలు, S four hundred air defence వ్యవస్థలే హెడ్లైన్స్లో నిలిచాయి. ఈ రెండే ఎక్కువగా టాక్ ఆఫ్ the టౌన్గా మారాయి. కానీ ఈ మిషన్లో ఓ సైలెంట్ కిల్లర్ కూడా ఉంది. ఆ ఆయుధం యాక్షన్లోకి దిగిందంటే ఎవరూ గుర్తించలేరు. ఒక మీడియానే కాదు, పాకిస్తాన్ కూడా ఆ సీక్రెట్ వెపన్ గుర్తించలేదు. ఆ సైలెంట్ కిల్లరే బ్రహ్మోస్ మిసైల్. ఆపరేషన్ సింధూర్లో బ్రహ్మోస్ మిసైళ్లను కూడా భారత దళాలు యాక్షన్లోకి దించేశాయి. ఈ శక్తివంతమైన మిసైల్తోనే భారత్ ఉగ్ర కోటలను బద్దలు కొట్టి నేలమట్టం చేసింది. భారత ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే బ్రహ్మోస్తో పాకిస్తాన్కు మన ఆర్మీ చుక్కలు చూపించింది. ఈ సూపర్ కిల్లర్ మిసైల్ పూర్తిగా గేమును మార్చేసింది. ఈ మిసైల్ను గుర్తించే సామర్థ్యం పాకిస్తాన్కు అస్సలు లేదు. బహావల్పూర్లోని జైషే మహమ్మద్ ఉగ్ర కోటను భారత్ బ్రహ్మోస్ శిథిలం చేసింది. ఈ మిసైల్ను సుఖోయ్ థర్టీ యుద్ధ విమానం నుంచి భారత బలగాలు ప్రయోగించాయి. కేవలం నలభై ఐదు సెకండ్లలో జైషే స్థావరాన్ని బ్రహ్మోస్ నేలమట్టం చేసింది. నిమిషంలోనే పాకిస్తాన్లోని అతి పెద్ద టెర్రర్ హబ్గా ఉన్న ఉగ్ర శిబిరాన్ని భారత్ నాశనం చేసింది. That is the power of BrahMos. Super weapon BrahMos గురించి ఇప్పుడు చూద్దాం. బ్రహ్మోస్ అనేది భారత రష్యా కలిసి చేపట్టిన జాయింట్ ప్రాజెక్ట్. దీనికి రెండు నదుల పేర్లను పెట్టారు. భారత్లోని బ్రహ్మపుత్ర నది, రష్యాలోని మోస్కోవా నది పేర్లను కలిపి బ్రహ్మోస్గా ఈ మిసైల్కు నామకరణం చేశారు. ఈ క్షిపణి ఇంజనీరింగ్ అద్భుతానికి ప్రతీకగా చెప్పొచ్చు. బ్రహ్మోస్ మిసైల్ రెండు దశాబ్దాలుగా సేవలందిస్తోంది. ఇది మాక్ త్రీ సూపర్సోనిక్ వేగంతో లక్ష్యం వైపు దూసుకువెళ్తుంది. అంటే ధ్వని కంటే మూడు రెట్లు అధిక వేగం అన్నమాట. ఎనిమిది వందల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాన్ని బ్రహ్మోస్ తునాతునకలు చేస్తుంది. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అన్నింటి వద్ద బ్రహ్మోస్ మిసైళ్లు ఉన్నాయి. ఈ క్షిపణి ఎందుకు ప్రమాదకరమైనది అంటే బ్రహ్మోస్ విధానం ఫైర్ అండ్ ఫర్గెట్. ఏమిటి ఫైర్ అండ్ ఫర్గెట్? బ్రహ్మోస్ మిసైల్కు సొంత కంప్యూటర్ ఉంటుంది. ఈ కంప్యూటర్కు లక్ష్యాన్ని నిర్దేశించి మిసైల్ని ప్రయోగిస్తే చాలు, దీనికి ఎలాంటి ఆదేశాలు ఇవ్వాల్సిన అవసరం ఉండదు. నేరుగా టార్గెట్ను ఢీకొని భారీ విధ్వంసం సృష్టిస్తుంది. దీని స్ట్రైక్ రేట్ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం. ఈ మిసైళ్లను అడ్డుకోలేక పాకిస్తాన్ చేష్టలుడిగి చూస్తుండిపోయింది. అసలు ఎలాంటి ఆయుధం దాడి చేస్తుందో కూడా పాకిస్తాన్ ట్రాక్ చేయలేకపోయింది. Pakistan air defence system activate అయినా బ్రహ్మోస్ను అడ్డుకోలేకపోయాయి. బ్రహ్మోస్ మిసైళ్లు లక్ష్యాన్ని ధ్వంసం చేసిన తర్వాత పాక్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు మిసైళ్లను వదిలాయి. అప్పటికే నష్టం జరిగిపోయింది. పాకిస్తాన్పై బ్రహ్మోస్ దాడితో భారత్ ఎలాంటి లక్ష్యాలను సాధించింది? మొదటిది, బ్రహ్మోస్ను భారత్ తొలిసారి యుద్ధక్షేత్రంలో పరీక్షించింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ భారత్ అనుకున్నది సాధించింది. రెండో ప్రయోజనం, పాకిస్తాన్లో ఎక్కడ ఉగ్రవాద శిబిరాలు ఉన్నా దాడి చేయగలమని భారత్ నిరూపించింది. ఇక మూడో ప్రయోజనం, ప్రపంచానికి బ్రహ్మోస్ మిసైల్ సత్తా ఏంటో చూపించింది. లక్ష్యాలను సెకండ్లలో ధ్వంసం చేయగల సత్తా ఉన్న మిసైల్గా బ్రహ్మోస్ను ప్రపంచం ఇప్పుడు గుర్తిస్తోంది. బ్రహ్మోస్ దాడితో భారత డిఫెన్స్ రంగానికి కొత్త ఊపొచ్చింది. రెండు రోజుల క్రితం యూపీలోని లక్నోలో కొత్త బ్రహ్మోస్ మిసైల్ ఫెసిలిటీని భారత్ ప్రారంభించింది. ప్రధాని నరేంద్ర మోడీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మేక్ ఇన్ ఇండియాలో భాగంగా యూపీలో కొత్త ఫెసిలిటీని ఏర్పాటు చేశారు. ఈ కొత్త ఫ్యాక్టరీలో ఏటా వంద బ్రహ్మోస్ మిసైళ్లను ఉత్పత్తి చేయనున్నారు. దీంతో ఇండియా మిలిటరీ సామర్థ్యాలు మరింతగా పెరుగుతాయి. అదే సమయంలో భారత సూపర్సోనిక్ మిసైళ్ల పాపులారిటీ అమాంతంగా పెరిగింది. ఇప్పటికే బ్రహ్మోస్ మిసైల్ను ఫిలిప్పైన్స్ కొనుగోలు చేసింది. భారత వెపన్స్ కొనుగోలు చేసినందుకు కొన్ని దేశాలు ఫిలిప్పైన్స్ వైపు విచిత్రంగా చూసాయి. కానీ ఆపరేషన్ సింధూర్లో బ్రహ్మోస్ ఫలితాలు చూసిన తర్వాత ఫిలిప్పైన్స్ ఆనందానికి గురవుతోంది. ఇక్కడ బ్రహ్మోస్ శక్తివంతంగా పనిచేయడమే కాదు, చైనా ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు బ్రహ్మోస్ను ఏమాత్రం అడ్డుకోలేదు. ఫిలిప్పైన్స్కు కావాల్సింది అలాంటి ఆయుధాలే. భారత్ నుంచి మూడు బ్రహ్మోస్ బ్యాటరీల కోసం రెండు వేల ఇరవై రెండు జనవరిలో ముప్పై ఏడు కోట్ల యాభై లక్షల డాలర్లకు ఫిలిప్పైన్స్ ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఒప్పందం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో తొలి బ్యాటరీని ఫిలిప్పైన్స్కు భారత్ అందించింది. రెండో బ్యాటరీని ఈ ఏడాది ఏప్రిల్లోగా అందించనుంది. బ్రహ్మోస్ సక్సెస్తో ఇప్పుడు మరిన్ని దేశాలు ఈ సూపర్సోనిక్ మిసైళ్ల కొనుగోలుకు క్యూ కడుతున్నాయి. బ్రహ్మోస్ క్రూయిజ్ క్షిపణి అడ్వాన్స్డ్ వర్షన్ కొనుగోలుకు ఇండోనేషియా ఇరవై కోట్ల నుంచి ముప్పై ఐదు కోట్ల డాలర్ల డీల్పై చర్చలు జరిపింది. ఇన్నాళ్ళు చైనా, దక్షిణ కొరియా మిసైళ్ల గురించి ఇండోనేషియా పునరాలోచనలో పడింది. కానీ ఇప్పుడు ఆ ఆలోచనలకు ఫుల్ స్టాప్ పెట్టేసింది. వియత్నాం సైన్యం నేవీకి ఆధునిక క్షిపణులు అందించాలని యోచిస్తోంది. ఆ మేరకు భారత్తో బ్రహ్మోస్ మిసైళ్లపై చర్చలు కూడా జరిపింది. డెబ్బై కోట్ల డాలర్లతో ఒప్పందానికి ప్లాన్ వేసింది.
ఇక మరో ఆగ్నేయాసియా దేశం మలేషియా సైతం తమ వద్ద ఉన్న సుఖోయ్ థర్టీ ఎంకేఐ యుద్ధ విమానాలకు సరిపడా క్షిపణుల్ని కొనుగోలు చేయాలని యోచించింది. యుద్ధం కారణంగా రష్యా ఆయుధాలు సరఫరా చేయలేదు. ప్రత్యామ్నాయంగా భారత్ నుంచి బ్రహ్మోస్ క్షిపణులను కొనుగోలు చేయాలని యోచిస్తోంది. నిన్నటి వరకు మలేషియా కూడా కొరియాకు చెందిన హ్యున్మో మిసైళ్లపై కన్నేసింది. కానీ ఇప్పుడు ఆ దేశం కూడా బ్రహ్మోస్ బెటర్ అనుకుంటోంది. పాకిస్తాన్పై పిన్ పాయింట్లో దాడి చేసిన బ్రహ్మోస్తో తమ సైన్యం పటిష్టమవుతుందని మలేషియా భావిస్తోంది. థాయిలాండ్, సింగపూర్, బ్రునై వంటి ఆగ్నేయాసియా దేశాలు ఇప్పటికే బ్రహ్మోస్ కోసం చర్చలు జరిపాయి. అయితే ఈ దేశాలన్నింటికీ కామన్ శత్రువు ఎవరో తెలుసా? డ్రాగన్ కంట్రీనే. దక్షిణ చైనా సముద్రంతో పాటు హిందూ మహాసముద్రంలో ఆయా దేశాలపై చైనా బెదిరింపులకు దిగుతోంది. ఆగ్నేయాసియా దేశాలకు చెందిన ప్రాదేశిక జలాల్లోకి చీటర్ డ్రాగన్ చొరబడుతోంది. దక్షిణ చైనా సముద్రమంతా నాదేనంటూ బీజింగ్ వార్నింగులిస్తోంది. చైనాను ఎదుర్కోవాలంటే శక్తివంతమైన ఆయుధాలు ఆయా దేశాలకు అవసరం. సో ఇప్పుడు చైనా ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థల్ని చిత్తు చేసి బ్రహ్మోస్ దూసుకెళ్లింది. అందుకే ఆయా దేశాలు తమకు కావలసిన ఆయుధం అదేనంటున్నాయి. ఇక ఆగ్నేయాసియా దేశాల సంగతి అటుంచితే లాటిన్ అమెరికా దేశాలు కూడా బ్రహ్మోస్ వైపు చూస్తున్నాయి. ప్రధానంగా బ్రెజిల్, చిలీ, అర్జెంటీనా, వెనిజులా వంటి దేశాలు అగ్రదేశాల నుంచి ఖరీదైన ఆయుధాలను కొనుగోలు చేసే స్థాయిలో లేవు. అగ్గువకి లభించే శక్తివంతమైన ఆయుధం బ్రహ్మోస్. అందుకే లాటిన్ అమెరికా దేశాలు భారత్ సూపర్ సోనిక్ క్షిపణి కోసం క్యూ కడుతున్నాయి. ఈ రేసులో Egypt, Saudi Arabia, United Arab Emirates, U A E, Qatar, Oman వంటి పశ్చిమాసియాతో పాటు దక్షిణాఫ్రికా, బల్గేరియా దేశాలు కూడా చర్చలను ఉధృతం చేశాయి. బ్రహ్మోస్ క్రూయిజ్ క్షిపణిని భారత్ తొలిసారి రెండు వేల ఒకటి జూన్ పన్నెండున పరీక్షించింది. అప్పటి నుంచి పలుమార్లు ఈ క్షిపణిని భారత్ అప్డేట్ చేస్తూ వస్తోంది. తొలుత రెండు వందల తొంభై కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాన్ని ధ్వంసం చేసేలా ఈ క్షిపణిని తయారు చేశారు. అయితే అప్డేట్ చేసిన తర్వాత ప్రస్తుతం ఎనిమిది వందల కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను పిన్ పాయింట్ ఖచ్చితత్వంతో ఢీకొట్టి విధ్వంసం సృష్టిస్తోంది. నింగిలో సుమారు పదిహేను కిలోమీటర్ల ఎత్తులోని లక్ష్యాలను కూడా ఛేదించగలదు. ఖచ్చితమైన దాడులకు బ్రహ్మోస్ ఇప్పుడు కేరాఫ్ అడ్రస్గా మారింది. పాకిస్తాన్ పుణ్యమాని బ్రహ్మోస్కు గిరాకీ పెరగడం విశేషం.